Manrobo headlines. అనారోగ్య ప్రమాద నివారణకు ఫిజియోథెరపీ. సెప్టెంబర్ 8 ఫిజియోథెరపీ డే పురస్కరించుకొని Lions Club B Boys, Physiotherapy Doctors Associations సంయుక్త ఆధ్వర్యంలో కోమటిరెడ్డి సుశీలమ్మ స్మారక వృద్ధాశ్రమంలో హెల్త్ చెకప్ క్యాంప్ నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ శివశంకర్రావు మాట్లాడుతూ, ఇది రోగిని నేరుగా వారి సొంత సంరక్షణలో చేర్చే సమగ్ర విధానాన్ని తీసుకుంటుందని అన్నారు. ఫిజియోథెరపీ డాక్టర్లు వృద్ధాశ్రమంలో వృద్ధులందరికీ వైద్య సేవలు అందించారు. ఆశ్రమంలోని వృద్ధులందరికీ ఉచితంగా డయాబెటిక్, బీపీ పరీక్షలు చేసి వారికి తగిన సూచనలు చేశారు. ఈ శిబిరంలో doctor P Prasad, doctor D Devender, doctor N Vasumathi, doctor M Anitha తదితరులు పాల్గొని వైద్య సేవలు అందించారు. లయన్స్ క్లబ్ బి బాయ్స్ కార్యదర్శి బాలకృష్ణ, పూర్వ అధ్యక్షులు బుక్కబాల భరద్వాజ్, రీజియన్ కార్యదర్శి కన్నా శ్రీనివాస్, రుద్రమదేవి మ్యాక్స్ సొసైటీ బాధ్యులు దేవేందర్, వృద్ధాశ్రమం బాధ్యులు టి లక్ష్మణ్, ఆశ్రమం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఫిజియోథెరపిస్ట్ డే సందర్భం పురస్కరించుకొని లయన్స్ క్లబ్ బి బాయ్స్ పక్షాన ఈ రోజు శిబిరంలో పాల్గొని సేవలందించిన ఫిజియోథెరపీ డాక్టర్లను ఘనంగా సన్మానించారు.